ప్రజెంట్ బయట వాతావరణం అసలు బాగోలేదు కదా! ఎక్కడ పడితే అక్కడ రెడ్ అలర్ట్ అయితే ఇచ్చారు. అందరం కూడా ఇంట్లో ఉండాల్సిన పరిస్థితే. మీరందరూ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా విషయానికి వచ్చేసి నేనైతే 1 వీక్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. climate చేంజ్ అవడం వల్ల ఏంటో గానీ మా వాడికైతే అసలు బాగోలేదు. ఫుల్గా కోల్డ్ కఫ్ అయితే చేసింది. నార్మల్గా పెద్దవాళ్ళకి వస్తేనే తట్టుకోలేము. అలాంటిది చిన్నపిల్లలు climate చేంజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రజెంట్ ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేసే ఉంటారు. ఇంకా మా వాడికైతే ఫుల్గా ఉందని ఇంకా హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసాము. నార్మల్గా పిల్లలకి బాగాలేదు అనగానే చాలా ఫీల్ అవుతాము. అలాంటిది ఇంకా వాళ్ళని హాస్పిటల్లో చూసేసరికి ఇంకా దేని మీద కూడా ఇంట్రెస్ట్ అయితే ఉండదు కదా! ఇంకా నేనైతే ఈ 1 వీక్ ఏ వీడియోస్ షూట్ చేయలేదు, ఇంకా పోస్ట్ కూడా చేయలేదు. ఏదేమైనా సరే బయట climate అయితే అసలు బాగోలేదు కదా! ఇంకా మనమైతే కొంచెం జాగ్రత్తగానే ఉంటాము. ఇంకా చిన్నపిల్లల విషయానికి వస్తే తొందరగా ఎఫెక్ట్ అవుతారు కాబట్టి వాళ్ళనైతే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కానీ climate చేంజెస్ వల్ల అయితే కన్ఫర్మ్గా పిల్లల్లో అయితే చేంజెస్ అయితే వస్తాయి కదండి. మా వాడికైతే కన్ఫర్మ్గా అయితే climate చేంజ్ అవ్వగానే కోల్డ్ అయితే చేస్తుంది. మా వాడికి కోల్డ్ చేసిందంటే వాడికన్నా ఎక్కువగా మేమే సఫర్ అవుతాము. ఎందుకు అంటే వాడు ఏది కూడా ఇష్టంగా తినడు. అది కూడా ఇలా కోల్డ్ చేసినప్పుడైతే ఇంక అస్సలు తినడు. సో అందుకని చెప్పి చాలా అంటే చాలా ఫీల్ అవుతాము. కానీ ఇలాంటప్పుడే పిల్లలకి ఏదైతే ఇష్టంగా తింటారో దాన్నే మనం ఫీడ్ చేస్తే వాళ్ళైతే కొంచెం కాకపోతే కొంచెమన్నా తింటారు కదా! నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా మా వాడి కోసం అయితే ఇక్కడ ఆనియన్ దోశ అయితే వేసాను. అండ్ మా కోసం అయితే ఎర్రకారం దోశ అయితే ప్రిపేర్ చేశాను. జెన్యున్గా చెప్తున్నాను, ఈ ఎర్రకారం దోశ టేస్ట్ అయితే నాకైతే నచ్చలేదు. మీలో ఎంతమంది ఎర్రకారం దోశను ట్రై చేశారో కామెంట్ అయితే చేయండి. అండ్ మన వీడియో నచ్చితే వెళ్ళే ముందు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటా మరి. Bye friends, love you all.